రేపు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కొన్ని ప్రాజెక్ట్స్ శంకుస్థాపన చేయబోతున్నారు. కొన్ని ప్రాజెక్ట్స్ ఏదైతే కేంద్ర ప్రభుత్వం నిర్మాణం చేసిందో అవి జాతికి అంకితం చేయబోతున్నారు. జాతి జాతికి అంకితం చేసే ప్రాజెక్ట్స్ లో నూతన రైలు మార్గాల నిర్మాణాలు పూర్తయిన కొన్ని కొన్ని మార్గాల్లో అది జాతికి అంకితం చేస్తారు. అలాగే కొన్ని స్టేషన్లు ఆధునీకరణ చేశారు, అది కూడా జాతికి అంకితం చేస్తారు. అయితే శంకుస్థాపన చేసే వాటిల్లో ఆ మూడు కీలకమైనటువంటి అంశాలు ఉన్నాయి. మూడు ఒకటి ఏంటంటే రైల్వే జోన్.
ఓకే.
ఏదైతే రాష్ట్రంలో ప్రధానంగా ఉత్తరాంధ్ర ప్రాంత ప్రజలకి చిలకార కోరికైనటువంటి రైల్వే జోన్ ఏర్పాటు చేయాలి విశాఖ కేంద్రంగా అన్నది ఉన్నటువంటి కోరిక. అయితే దాన్ని రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి మాసంలోనే కేబినెట్ ఆమోదం చేసింది, భూ కేటాయింపు చేయమన్నారు. అది గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఐదు సంవత్సరాల సమయంలో పాపం వాళ్ళకి యాభై ఎకరాలు ఇవ్వటానికి కూడా వాళ్ళ టైం దొరకలేదు.
అవును. హ్మ్.
వాళ్ళంతా తాత్సారం పెట్టి కూర్చున్నారు. కేంద్రం అనేక మార్లు మనం చూసాం, రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారు ఒకటికి రెండు సార్లు పార్లమెంట్ లో మొత్తుకున్నారు, లిఖితపూర్వక సమాధానం కూడా ఇచ్చారు.
ఓకే.
మీరు రైల్వే జోన్ కి భూ కేటాయింపు ఎందుకు చేయట్లేదు, సరైన భూమి ఎందుకు ఇవ్వట్లేదు అని చెప్పి నిలదీసిన సందర్భాలు ఉన్నాయి. మా ప్రభుత్వం వచ్చాక చకచకా మా ఎన్డీఏ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ వేగంగా ముందుకు కలిసి ఒకటి రెండు సార్లు అశ్విని వైష్ణవ్ గారు కలిసి ఆ భూ కేటాయింపులు ఏదైతే ఆ మన కేంద్ర మంత్రి ఆ ప్రాంతం నుంచి ఉత్తరాంధ్ర నుంచి వచ్చారో ఆ మంత్రి గారిని కూడా వారికి లింకప్ చేస్తూ భూ కేటాయింపు పూర్తి చేసుకోవటం, దాని యొక్క కేంద్ర కార్యాలయ నిర్మాణానికి రేపు నరేంద్ర మోడీ గారు శంకుస్థాపన చేయబోతున్నారు. ఇది చాలా మంచి విషయం. అదే అయితే ఇంకో రెండో మంచి విషయం బల్క్ డ్రగ్ పార్క్ ఏర్పాటు. ఇది మనం కరోనా సమయంలో మనం చూసాం కేశవ్ గారు. ఎందుకంటే మనం మందులు తయారీలో అత్యంత ప్రపంచంలోనే మొదటి స్థానంలో ఉన్నాం.
అవును.
కాకపోతే మందులు తయారీకి కావాల్సినటువంటి ముడి పదార్థాలు బల్క్ డ్రగ్స్ ఉంటాయి. ఆ బల్క్ డ్రగ్స్ మాత్రం మనం చైనా మీద ఆధారపడి ఉన్నాం. ఆ చైనా నుంచి మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. కానీ ఇక్కడ మన సామర్థ్యం పెంచుకోవాలి. ఆ బల్క్ డ్రగ్ ముడి పదార్థాల యొక్క తయారీకి సామర్థ్యం పెంచుకోవాలని చెప్పి అప్పుడే ఒక ప్లాన్ ఏర్పాటు చేసి బల్క్ డ్రగ్స్ దేశంలో బల్క్ డ్రగ్ పార్క్ ఏర్పాటు చేస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఒక పథకాన్ని రూపొందించడం, దాన్ని వివిధ పది పదిహేను రాష్ట్రాల వరకు పోటీ పడటం, దానిలో రెండు మూడు రాష్ట్రాలకి ఆ అవకాశం దక్కింది. దానిలో ఒకటి ఆంధ్రప్రదేశ్.
ఓకే.
సో దానికి నక్కపల్లిలో భూ కేటాయింపు అంటే గతంలో కాకినాడలో ఏర్పాట్లు చేస్తామని చెప్పేసి అన్నారు, దాన్ని ఆమోదించిన కేంద్రం. అది కా కాకినాడలో కొంచెం భూ వివాదాలు వచ్చాయి. ఇక్కడ ప్రభుత్వ భూమి లేదు, ప్రభుత్వ భూమిలోనే పెట్టాలని చెప్పి కేంద్ర నిబంధన పెట్టింది. కాబట్టి దాన్ని పక్క మా పక్క జిల్లా అయినటువంటి అనకాపల్లి జిల్లాలో ఆ నక్కపల్లి దగ్గర ఆ భూ కేటాయింపు చేశారు. అక్కడ కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క కార్య నిర్మాణ కార్యక్రమం మొదలు పెట్టబోతుంది. అలాగే నిధులు కూడా కేటాయించేశారు, నిధులు కూడా ఇచ్చేశారు కూడా.
ఓకే.
గత సంవత్సరం క్రితమే మూడు వందల కోట్లు నిధులు ఇచ్చామని చెప్పి పార్లమెంట్ లో చెప్పారు, నిధులు కూడా కేటాయించేశారు. ఇక నిర్మాణం చేయవలసింది మనమే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే చకచక నిర్మాణ పనులు చేయాలి. అయితే మూడవది అతి ముఖ్యమైనది, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తునే కాదు దేశ భవిష్యత్తుని, ప్రపంచ మానవాళి భవిష్యత్తును కూడా మార్చేటువంటి హరిత హైడ్రోజన్ ఉత్పత్తికి ఆంధ్రప్రదేశ్ లో విశాఖపట్నం కేంద్రంగా ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు లక్ష ఎనభై వేల కోట్ల రూపాయల పెట్టుబడితో ఎన్టీపీసీ అలాగే ఏపీ జెన్కో సంయుక్తంగా ఈ యొక్క నిర్మాణ ఇది హరిత హైడ్రోజన్ ఉత్పత్తి కేంద్రానికి నిర్మాణానికి శంకుస్థాపన చేయబోతున్నారు.
రైట్
ఎందుకంటే మనకి ఆ ఇంధనం అన్నది ఏ దేశం అభివృద్ధి కన్నా, ఏ మానవాళి అభివృద్ధి కన్నా మనకి ఇంధనం రిక్వైర్డ్, ఇది ఎసెన్షియల్ కమోడిటీ. అది పెట్రోల్ అనండి, డీజిల్ అనండి, విద్యుత్ కరెంట్ అనండి, ఇది లేనిదే కరెంటు లేని జీవితాన్ని లేకపోతే ఒక బైక్ లేని జీవితాన్ని మనం ఎవరు ఊహించుకోలేని పరిస్థితి. అది లేకపోతే ఏం లేదు, ఎక్కడ ఏ నిర్మాణం జరగదు, ఏ పరిశ్రమ నడవదు. అయితే పెట్రోల్ డీజిల్ శిలాజాల యొక్క అంటే ఫాసిల్ ఫ్యూల్స్ అంటారు, శిలాజాల ఫ్యూల్స్ అంటారు.
శిలాజ ఇంధనాలు.
దీన్ని వాడకం వల్ల ఏమవుతుంది? ఆ శిలాజ ఇంధనాలు దీని వాడకం వల్ల ఏమవుతుంది? పర్యావరణ కాలుష్యం పెరిగిపోయింది, భూతాపం పెరిగిపోతుంది, సముద్ర నీటి మట్టం పెరిగిపోతుంది, అలాగే నగరాలు మునిగిపోతున్నాయి, అలాగే మనకి వాతావరణ సమతుల్యం దెబ్బతింటుంది వర్షాకాలంలో, ఎండాకాలం ఎండాకాలం వర్షాకాలం, అదొక సమస్య అయితే, అలాగే ఆ యొక్క అడుగంటిపోతున్నాయి కూడా.
రైట్.
సో అందుకని ఆల్టర్నేటివ్ విద్యుత్, రెన్యూవబుల్ ఎనర్జీ సోర్సెస్ వెళ్ళాలి. దానిలో ఒకటి ఏంటి మనకి బాగా తెలిసింది సోలార్. ఇది వరకు రెండు వేల పద్నాలుగు ముందు మీకు సోలార్ తో పాటు ఎల్ఈడి కూడా ఒకసారి ప్రజలు గుర్తు చేస్తారు.
అవును.
ఒక ఎల్ఈడి బల్బు అప్పుడు ఎంత ఉండేది రేటు రెండు వేల పద్నాలుగు ముందు? మూడు వందల రూపాయలు నాలుగు వందల రూపాయలు ఉంది. మోడీ గారు వచ్చాక లార్జ్ స్కేల్ ప్రొడక్షన్ మొదలు పెట్టారు, అది ముప్పై రూపాయలు నలభై రూపాయలు పడిపోయింది.
రైట్.
ఆ రకంగా అందుబాటులో తీసుకొచ్చి ప్రతి ఇంట్లోనే మనం ఎల్ఈడి బల్బు పెడతాం. ఇప్పుడు మా ఇంట్లో అన్ని ఎల్ఈడీలే.
కానీ ఇప్పుడు ఈ ఈ ప్రాజెక్టులు ఈ ప్రాజెక్టులు అన్నిటికీ కలిపి రెండు లక్షల కోట్ల వ్యయం అంచనా వ్యయం అనేటువంటి, అంటే అంత ఇన్వెస్ట్మెంట్స్ పెట్టబోతున్నారా నిజమేనా? ఒక గ్రీన్ హైడ్రోజన్ హబ్బే మీరు చెప్పిన లెక్క ప్రకారం లక్ష ఎనభై ఐదు వేల కోట్ల లెక్క కనిపిస్తుంది. సో మొత్తం కలిపి ఆంధ్రప్రదేశ్లో ఈ విజిట్లో రెండు లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించి ప్రైమ్ మినిస్టర్ గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నారా?
ఎస్ సార్, ఎస్, అవునండి, రెండు లక్షల పైచిలు కోట్లు, దానిలో ప్రధానంగా లక్ష ఎనభై వేల కోట్ల వరకు గ్రీన్ హైడ్రోజన్. ఈ గ్రీన్ హైడ్రోజన్ భవిష్యత్తు
ఈ గ్రీన్ హైడ్రోజన్ హబ్ అనేది ఇప్పుడు దేశం మొత్తానికి కూడా ఒక హబ్గా పనిచేయబోతుందా, లేదా ఆంధ్రప్రదేశ్ దక్షిణాది రాష్ట్రాల అవసరాలకు తగ్గట్టుగానే ఉత్పత్తి జరుగుతుందా ఇక్కడ?
లేదండి, దేశ అవసరాలకి. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు నేషనల్ గ్రీన్ హైడ్రోజన్ మిషన్ ఎప్పుడు అనౌన్స్ చేశారు? రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు పదిహేను ఎర్రకోట నుంచి అనౌన్స్ చేశారు.
అవును.
ఏంటి ఇది? భావి తరాలకు ఉపయోగపడేది. ఇప్పుడు పెట్రోల్ డీజిల్ అయిపోతున్నాయండి, అలాగే మనకి సోలారు విండ్ ఉందండి. ఇప్పుడు మన బ్యాటరీ బైకుల్లో కూడా బ్యాటరీ బ్యాటరీ బైక్స్ వచ్చేస్తున్నాయి, ఎలక్ట్రిక్ బైక్స్ వచ్చేస్తున్నాయి. భవిష్యత్తులో ఒక భవిష్యత్తు అంటే ఎంతో సమయం కాదు, ఒక రెండేళ్లలోనే మనకి హైడ్రోజన్ బేస్డ్ కార్స్, ఇప్పుడు హైడ్రోజన్ బేస్డ్ ట్రైన్. ఇప్పుడు నా చిన్నప్పుడు బొగ్గు ఆధారిత చిక్కు చిక్కు రైలు చూసే చూసేవాడిని, ఇప్పటికే నాకు గుర్తు.
అవునవును అవును.
నేను స్టేషన్కి వెళ్ళినప్పుడు బొగ్గు కళ్ళలో కూడా బొగ్గు పడిపోయింది మనకి.
అది చూడటం అయిపోయింది. ఆ తర్వాత మనం డీజిల్ ఇంజిన్ చూసాము, అది అయిపోయింది. ఈ రోజు మనం ఈ మాసంలోనే hydrogen based trains trial run జరుగుతుంది ఇంజన్.
ఓకే. అవును.
అది సక్సెస్ అయితే వచ్చే మూడు నాలుగు ఏళ్లలో మన ట్రైన్స్ అన్ని హైడ్రోజన్ బేస్డ్ ట్రైన్లు అయిపోతాయండి.
ఓకే.
మన కళ్ళ ముందే హైడ్రోజన్ బేస్డ్ ట్రైన్స్ అయిపోతాయి.
Okay.
Hydrogen వల్ల ఉపయోగం ఏంటంటే పర్యావరణం అసలు కాలుష్యం అవదు. ఈ తయారీ కూడా ఎలా ఏంటంటే వాటర్ నీరులో హెచ్ టూ ఓ కాంబినేషన్, దాన్ని ఎలక్ట్రోలైసిస్ పద్ధతి ద్వారా ఎలక్ట్రోలైసిస్ కరెంట్ పాస్ చేస్తారు. ఆ కరెంట్ ఎక్కడి నుంచి వస్తుంది? మళ్ళీ సోలార్ విండ్ నుంచి తీసుకుంటారు. ఆ Current pass చేయడం వల్ల హైడ్రోజన్ ఆక్సిజన్ విడిపోతుంది.
Okay.
విడిపోయిన హైడ్రోజన్ ని స్టోర్ చేసి చక్కగా మనం కార్లకు వాడుకుంటాం, విమానాలకు వాడుకుంటాం, బస్సులు వాడుకుంటాం, ట్రైన్లకు వాడుకుంటాం, అలాగే పరిశ్రమకు వాడుకుంటాం.
Okay.
High oxygen ని మనం మామూలుగా ఆక్సిజన్ వాడుకుంటాం, వాడుకోకపోతే పర్యావరణం వదిలేస్తాం. వదిలేయటం వల్ల పర్యావరణం శుద్ధి అవుతుంది. సో ఆ రకంగా ఉభయ కుశలోపరి.
Okay.
అందుకని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దీన్ని పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తూ ప్రపంచంలోనే గ్రీన్ హరిత హైడ్రోజన్ భారతదేశం హబ్ కావాలి, దానిలో విశాఖపట్నం హబ్ కావాలి.
Right.
భారతదేశం రెండు వేల ముప్పైకి వచ్చేసరికి మన కళ్ళ ముందు చూస్తాం కేశవ్ గారు, ఆరు ఐదు సంవత్సరాల్లో మొత్తం డైనమిక్స్ మారిపోతే భారత ఒక ప్రపంచ దేశానికి ఒక హబ్ గా తయారయ్యి దీని యొక్క హైడ్రోజన్ వినియోగం ద్వారా ద్వారా కూడా మనం పర్యావరణాన్ని పరిరక్షిస్తూ భూతాపాన్ని ఏదైతే పరిరక్షిస్తామని చెప్పి ప్యారిస్ లో మనం ఒప్పందం చేశామో దానికి అనేక రెట్లుగా మనం భారత భారతీయులుగా, భారతదేశ ప్రజలుగా దాన్ని Comply చేస్తూ, దాన్ని ఆచరిస్తూ ప్రపంచ దేశానికి మనం ఆదర్శం కాబోతున్నాం.
Right.
దీన్ని ఎదురుంచి ఎదురుండి నడిపిస్తుంది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. కేశవ్ గారు.
Right.